అందరికీ నమస్కారం. Sri Venkat channel కి స్వాగతం. మీ వాణి కృష్ణ. ఈ రోజు ప్రయాగరాజ్ త్రివేణి సంగమంలో స్నానం చేయడానికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ చేయాలి తెలుసుకుందాం. గంగా నది మరియు యమునా నది ఎటువైపు నుంచి వెళ్ళినా వెళ్ళొచ్చు. ముందుగా నావెక్కాలి. అక్కడ నుండి సంగమం వద్దకు తీసుకుని వెళ్తారు. మధ్యలో సైబీరియన్ పక్షులు కనిపిస్తాయి. వాటికి అందరూ కారపూస వేస్తారు, అవి తింటుంటాయి. శీతాకాలంలో చలితో పాటు పక్షులు కూడా వస్తాయి. వేల కిలోమీటర్ల ప్రయాణించి ఖండాంతరాలు దాటి వచ్చే పక్షులు భారతదేశంలో పలు ప్రాంతాలలో ఈ కాలంలో వచ్చి సందడి చేస్తాయి. ప్రయాగరాజులో కూడా సంగమం వద్ద సందడి చేస్తూ ఉంటాయి శీతాకాలంలో. హిందూ సాంప్రదాయంలో త్రివేణి సంగం అనేది మూడు నదుల సంగమం. ఇది ఒక పవిత్ర స్థలం. స్నానం చేయడం వల్ల పాపాలన్నీ తొలగిపోయి పునర్జన్మ చక్రం నుండి విముక్తి లభిస్తుందని ఒక నానుడు ఉంది. భారతదేశంలో ఇది అత్యంత పవిత్రమైన ప్రదేశం. ఇక్కడ చూడండి, నదుల యొక్క విభిన్న లక్షణాలు కనిపిస్తున్నాయి. గంగా నది నీళ్లు కొంచెం మట్టి కలిసిన రంగులో ఉంటాయి. యమునా నది నీళ్లు కొంచెం ఆకుపచ్చగా కనిపిస్తుంటాయి. సరస్వతి నది అంతర్వాహినిగా ఉంటుంది. ఇప్పుడు సంగమం వస్తుంది. జీవితంలో ఒక్కసారైనా సందర్శించినా చాలు మోక్షం కలుగుతుంది. ప్రయాగరాజ్ సంగంలో స్నానం సర్వపాప నాశనం, విముక్తి పొందే స్థలం అని విశ్వసిస్తారు. ఈ డే టైం అంతా ఇక్కడే నదిలో సంగంలో స్నానం చేస్తారు. ప్రయాగరాజు భూలోకధామంగా ప్రసిద్ధి చెందింది. కుంభమేళ లేని సమయంలో కూడా త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు ఆచరించడానికి భక్తులు ఏడాది మొత్తం వస్తూనే ఉంటారు. ఒక మాఘమేళ అని కాదు, కార్తీక మాసం అనే కాదు, సంవత్సరం అంతా వస్తూనే ఉంటారు. త్రివేణి సంగమం ప్రయాగ వద్ద కుంభమేళ జరిగే ప్రదేశం. 6 సంవత్సరాలకి అర్ధ కుంభమేళ జరుగుతుంది. మరియు ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ నిర్వహిస్తారు. 12 పూర్ణ కుంభమేళాలు పూర్తయినాక మహాకుంభమేళ ప్రయాగరాజ్లో జరుగుతుంది. అంటే 12 × 12 144 సంవత్సరాలు అన్నమాట. పద్మపురాణం ప్రకారం ప్రయాగరాజు మాఘ స్నానం అత్యంత పవిత్రమైనదని తెలుస్తుంది. మాఘ పౌర్ణమి నుండి మహాశివరాత్రి వరకు అందరూ ఇక్కడ టెంట్ హౌస్లు వేసుకుని నది ఒడ్డునే నివాసం ఉంటారు. రోజు నది స్నానం ఆచరిస్తారు. దీనిని మాఘమేళ అంటారు. త్రివేణి సంగం అనగా మూడు నదుల సంగమం. సంగమం యొక్క శుభాన్ని ఋగ్వేదంలో ప్రస్తావించారు. ఇది ఒడ్డున నది ఒడ్డున చూడండి, పిల్లలు ఆడుకోవడానికి ఒంటెలు, గుర్రాలు ఎక్కి విహారయాత్ర చేస్తున్నారు. రిమోట్ కార్లు కూడా ఉన్నాయి. వర్షాకాలం వల్ల కూర్చుని కుటీరాలన్నీ మునిగిపోయాయి వరద ఉద్రిక్తత కోసం. అలా వెళుతూ ఉంటే రిమోట్ కార్లతో ఆడడం అన్నీ కనిపిస్తూ ఉంటాయి మనకి. ఆ మెట్ల మీద కూర్చుని నదిని ఆస్వాదిస్తూ ఉంటారు.
జై గంగామై, జై హర హర మహాదేవ్. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయండి. Thank you.